తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన అభయహస్తంపై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక అనేక నెలల తరబడి కూడా ఇప్పుడు దరఖాస్తు చేసుకుని వారు కూడా ఆ తర్వాత కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది నిరంతరం జరిగే ఎక్కువ ప్రక్రియ అంటూ కూడా ఆ కీలకమైనటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. ప్రజాపాలన అభయహస్తంపై ప్రభుత్వము ఒక కీలక ప్రకటన అయితే చేయడము, ఎవరు కూడా ఆందోళన అవసరం లేదంటూ కూడా సిఎస్ కీలకమైనటువంటి ప్రకటన అయితే చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన సదస్సుపై తెలంగాణ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి అయినటువంటి శాంతకుమారి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ప్రజాపాలన సదస్సు ముగియగానే దరఖాస్తులోని డేటా ఎంట్రీ ప్రక్రియ చేపట్టి జనవరి 17 నాటికి పూర్తి చేయాలని కలెక్టర్లను సిఎస్ ఆదేశించారు. ఇక ప్రజాపాలన కార్యక్రమంపై కలెక్టర్లతో cs shanti kumari బుధవారం టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. అనేకమైనటువంటి సూచనలు అయితే చేశారు. ఇక జనవరి 6 నుంచి 17 లోపు అన్ని దరఖాస్తుల యొక్క డేటా ఎంట్రీ పూర్తి చేయాలని కూడా సూచించడం జరిగింది. మండల కేంద్రాల్లోనూ దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియ చేపట్టనున్నారు. ఇక డేటా ఎంట్రీపై రాష్ట్ర స్థాయి సిబ్బందికి జనవరి 4న, జిల్లా స్థాయి సిబ్బందికి జనవరి 5న శిక్షణ ఇవ్వనున్నట్లు సిఎస్ తెలపడం జరిగింది. పూర్తిగా ఆధారు, తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా లబ్ధిదారుల యొక్క డేటా నమోదు చేయాలని cs shanti kumari ఆదేశించడం జరిగింది. అంతేకాక ఇక 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమాలను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని కూడా ఈ సందర్భంగా ఆమెకి కీలక ప్రకటన చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు దరఖాస్తులు చేయని వారు మరోసారి దరఖాస్తు కూడా చేసుకోవచ్చు అనేది కూడా శాంతకుమారి స్పష్టం చేసినటువంటి విషయాన్ని మనం చూడొచ్చు. డిసెంబర్ 28 తేదీన ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమానికి న్యూ ఇయర్ సందర్భంగా 2 రోజుల విరామం ఏర్పడింది. ఈ కార్యక్రమంలోనే తిరిగి జనవరి 2న ఉదయం 8 నుంచి సాయంత్రం 6 గంటల వరకు 2 విడతలుగా 6 వరకు కూడా 6వ తారీఖు వరకు కూడా 2 విడతలుగా గ్రామ వార్డు సదస్సులు అయితే నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పటికే లక్షల సంఖ్యలో దరఖాస్తులు అయితే వచ్చాయి. జనవరి 6 వరకు కూడా దరఖాస్తుల స్వీకరణకు అవకాశం ఉండటంతో దాదాపు కోటి కూడా దాటే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఎక్కువగా మహాలక్ష్మి పథకంలోని గ్యాస్ సిలిండర్, 250 గృహజ్యోతి, ఇంకా పథకంలోని 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇళ్ల స్థలాల కోసం ఎక్కువగా అర్జీలు వస్తా ఉన్నాయి. కొత్త రేషన్ కార్డుల కోసము పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అయితే వచ్చినట్టు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. మొత్తానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ పాలనను మరింత దగ్గరికి తీసుకెళ్ళడానికి ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారికి కూడా ప్రతి నెల కూడా ఈ ప్రజాపాలన నిర్వహిస్తూ ప్రజల యొక్క సమస్యలతో పాటు ప్రజలకు ఇటువంటి సమస్యలు, ఎటువంటి దరఖాస్తు చేసుకుని వారికి, ఎవరైనా డేటా ఎంట్రీ కానిటువంటి వారికి కూడా మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలనే ఆలోచన కూడా చేస్తా ఉంది. ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి ఈ 6 గ్యారెంటీల్లో ప్రధానమైనటువంటి ఈ 5 గ్యారెంటీల సంక్షేమ పథకాల అమలు కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లాలనేది ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. ఈ పథకాల అమలుతోటే ప్రభుత్వంపై మంచి అభిప్రాయం రావాలి, ప్రజల్లో అందరికీ కూడా ఇవి వాస్తవమైనటువంటి అర్హులైనటువంటి వారికి అందాలనేదే ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తా ఉంది. అందుకే ఈ ప్రజాపాలన అభయస్థానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు వార్డుల వారీగా, గ్రామాల వారీగా నిర్వహిస్తూ విడతల వారీగా అందరి దరఖాస్తులు దాదాపు అనేక మంది అర్హులైనటువంటి వారికి రేషన్ కార్డు లేక దశాబ్ద కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా అర్హులైనటువంటి వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. దీన్ని నిరంతర కార్యక్రమంగా చేపట్టడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందంటే ఈ కీలక అంశం, ఈ కీలక ప్రధాన అంశం అయితే ముందు ముందు అనేక మందికి డేటా ఎంట్రీలో కానిటువంటి వారికి, దరఖాస్తులు చేసుకోకుండా ఉన్నటువంటి వారికి, వివిధ ఇబ్బందుల వల్ల స్థానికంగా లేనటువంటి వారికి కూడా ఈ మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశంగా ఉంటుంది అనేది కూడా భావిస్తా ఉన్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless.